క్రిస్మస్ సందడి ఎలా ఉందో మీకు నేను చూపిస్తున్నానండి. క్రిస్మస్ అంటే లైటింగ్ కాంతులతో, స్టార్స్ తో చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మీరు అది చూడబోతున్నారు, రండి చూద్దాం.
పల్లె నుంచి పట్నం వరకు ప్రతి చోట క్రిస్మస్ సందడి మామూలుగా లేదండి.
చూస్తున్నారు కదండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
క్రిస్మస్ ట్రీ వెలుగులు నింపుతూ చాలా అందంగా ఉంటే, చిన్న చిన్న స్టార్స్ మరింత అందాన్ని తెచ్చాయి. ఈ ప్రాంతం చిరంజీవి బస్ స్టాండ్ దగ్గరండి, ఏలూరు. చిన్న చిన్న లైటింగ్ కాంతులతో ఆ ప్రాంతం అంతా ఎంత అందంగా మారిపోయిందో మీరు చూస్తున్నారు కదా. క్రిస్మస్ నెల రోజులు కూడా ఈ అందం మరింత రెట్టింపుగా ఉంటుంది.
ఇప్పుడు మరొక చోటకు వచ్చామండి. ఇక్కడ కూడా చాలా బాగుంది లైటింగ్, మీరు చూస్తున్నారు కదా. ఇచ్చారండి. అదే క్రిస్మస్ పర్వదినాన్ని మనం జరుపుకుంటున్నాం. అందుకని ఆ సందడిని మీకు మొత్తాన్ని నేను వీడియో రూపంలో చూపిస్తున్నాను. అది నైట్ పూటే ఆ వెలుగులు చాలా అందంగా ఉంటాయి కదా, అందుకనే ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను. చాలా బాగుందండి ఈ ప్రదేశం అయితే, చాలా అందంగా ఉంది. మీరు చూస్తున్నారు కదండి.
మీరు చూస్తున్నది కత్తేపు వీధి, ఏలూరు దగ్గర. వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి ప్రత్యేకంగా హ్యాపీ క్రిస్మస్ అండి.
చూసారు కదా, ఏలూరు చందన బ్రదర్స్ కూడా క్రిస్మస్ న్యూ ఇయర్ కి చాలా సందడిగా ఉంది. మీరు చూస్తున్నారు కదా.
చందన షాపింగ్ మాల్ని లైట్లతో నింపేశారండి. మీరు చూస్తున్నారు కదా. Thank you for watching. Like చేయండి, సబ్స్క్రైబ్.